సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం రూరల్ పరిధిలో గల ఎర్రవర గ్రామంలోని ధూళ్లగుట్ట శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఏఎస్ఆర్ వృక్షం వెంచర్ మెగా ఈవెంట్లో సందడి చేసిన జబర్దస్త్ కళాకారులు ఇటు ఈవెంట్ను తిలకించేందుకు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులతో కిక్కిరిసిపోయిన జనసంద్రం. జబర్దస్త్ కళాకారులను వారి ప్రదర్శనలను తిలకించేందుకు విచ్చేసిన జనసంద్రానికి మంచి స్క్రిప్ట్లతో, డైలాగులతో, డాన్సులతో మరియు గిన్నీస్ రికార్డులో గ్రహీత ఆవుల కిషన్ తన కత్తుల విన్యాస ప్రదర్శనలతోటి అలరింపచేశారు. ఈ సందర్భంగా గుడి గౌరవ అధ్యక్షులు భాస్కర్ రావు, జబర్దస్త్ ఆర్టిస్ట్ ఆనంద్ మరియు ఏఎస్ఆర్ వృక్షం వెంచర్ వారు మాట్లాడుతూ ఎర్రవర గ్రామంలో కొలువుదీరిన శ్రీ బాలఉగ్ర నరసింహస్వామి వారి ఆశీస్సులతో తాము జబర్దస్త్ కళాకారుల చేత చుట్టుపక్కల ప్రాంత వాసులకు అలరింపచేయటం జరిగిందని, ఈ దృక్పథంతో వైఎస్ఆర్ వెంచర్లో ఈవెంట్ నిర్వహించడం జరిగిందని అన్నారు. మునుముందు కూడా నరసింహస్వామి వారి అనుగ్రహంతో మరింత అభివృద్ధి చెంది మరిన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించి సినీ నటులతోటి రంజింపచేయడానికి కృషి చేస్తామని అన్నారు. తమ ఏఎస్ఆర్ వృక్షంలో ప్లాంట్ కొనుగోలు చేసినందుకు దేశ నలుమూలల నుండే కాక ఇతర దేశస్తులు కూడా భూమి కొనుగోలు చేస్తున్నారని అన్నారు. ఇటు కార్యక్రమంలో సినీ ఆర్టిస్టు చిత్రం శ్రీను, జబర్దస్త్ ఆర్టిస్టులు అభిరామ్, శాంతి స్వరూప్, శేషు, ఆనంద్, కోటి, ఏఎస్ఆర్ వృక్షం వెంచర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను బాగానే చెప్పాను రా, నువ్వు చెప్పాలి ఇక డైలాగు.
అప్పుడు నాకు చెప్పినాడు అయిపోయినా. ఏయ్ గుర్తు నేను.
అరే
అయ్యో, నా బయోడేటాలోనే లేదురా భోషడికి. ఈ మందిరే కాదు, ఎన్ని వందల మందినైనా మెంటేసుకునిరా. చివరి తల తెగే వరకు కత్తి వదలను, చెయ్యి మార్చను. ఒంటి చేత ఊచకోత కోస్తానా కొడక.
ఎగిరిపోతే ఎగిరిపోతే అలా డ్యాన్స్ కూడా చేశాను. కాళ్ళు రెండు ఎరగొట్టేశాను.
అది ఆల్రెడీ ఎగిరిపోయింది. ఏం చెప్పినవరా? ఆటరా. ఒరే నీకు దండం పెడతాను, డైలాగ్ చెప్పడం కాదు, వెళ్ళు.
నిజంగా ఈరోజు
కనబడుతుంది, అక్కడ పత్తులు కనబడుతున్నాయి.
బంగారాణి, నీ నవ్వు బాగుంది, నీ పళ్ళు బాగున్నాయి, నువ్వు వేసుకున్న డ్రెస్ ఇంకా అదిరిపోయింది. దాక్కుంటావేంటి బంగారాణి? నువ్వు ఒప్పుకుంటే కొంపతీసి పెళ్ళయిందా బంగారాణి? మీ ఆయన వస్తే చెప్పుతో కొడతాడు, వద్దులే.
మా కమిటీ తరపున ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా గుడికాడ కోరిన కోరికలు ఖచ్చితంగా భక్తులకు తీరుతాయి. మా వృక్షం వెంచరు సైదేశ్వరరావు గారు మేము ఫస్ట్లో ఇక్కడ కార్యక్రమం మేము రిక్వెస్ట్ చేయబట్టే ఆయన ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేశాడు. ఆయనకి, ఆయన పిల్లలకి, ఆయన టీంకి ఎల్లవేళలా ఆయన బాగుండాలి. ఆయన ద్వారాగా మా నరసింహస్వామి ఇక్కడ ఆయన సేవ చేయాలి. ఆయన నరసింహస్వామి ఖచ్చితంగా ఆయనకి దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ దగ్గర ఎర్రవరం గ్రామంలో స్వయంభు వెలిసిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు గత 3 రోజులుగా 21, 22, 23 బాల ఉగ్ర నరసింహస్వామి కమిటీ వారిచే అత్యంత వైభవంగా జరగటం జరిగింది. దాంట్లో భాగంగా ఏఎస్ఆర్ వృక్షం ఇన్ఫ్రా డెవలపర్స్ తరపున సాంస్కృతిక కార్యక్రమాలు చేయమని కమిటీ వారు మమ్మల్ని కోరగా మేము ఈ 3 రోజుల నుంచి కూడా బాల నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ 3 రోజులు మంచిగా గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరించారు. కార్యక్రమాలు ముగింపులో భాగంగా ఈరోజు ఒక సుమారు 10,000 మంది ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి రావడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ గుడి బాగా ప్రాచుర్యం జరుగుద్దని చెప్పేసి భక్తులందరూ కూడా నమ్ముకుంటూ ఈ 3 రోజులు బ్రహ్మోత్సవాలకి తండోపు తండాపు రావడం జరిగింది. రాబోయే బ్రహ్మోత్సవాల కల్లా ఇంకా అత్యంత వైభవంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు మా ఏఎస్ఆర్ వృక్షం కంపెనీ తరఫున రాబోయే రోజుల్లో చేస్తామని గుడి కమిటీ వారు ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలకి బాగా సహకరించారు. వారికి నా కంపెనీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ 50 మంది
అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ అదుర్స్ ఆనందని. సైదేశ్వరరావు గారు నాకు 12 ఏళ్ళుగా తెలుసండి. ఈ ఫీల్డ్లో ఎంత ఫేమస్ అయింది, ఎంతమంది లక్షల మంది భక్తులు వస్తున్నారు ఇక్కడికి, ఎంత డెవలప్మెంట్ పెట్టుబడి పెట్టి ఒక్క ప్లాట్.